అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ పట్టించుకోలేదు. ప్రభుత్వాన్ని నడుపుతున్న కుటుంబ సభ్యులతో ఎన్నడూ చర్చించలేదు. అధికారం కోల్పోయిన తర్వాత తనకంటూ గుర్తింపు కోసం తహతహలాడుతోంది. ఫ్యామిలీతో గ్యాప్ రావడంతో పొలిటికల్ మైలేజ్ కోసం 5 గ్రామాల గురించి పదే పదే మాట్లాడుతోంది. పక్క రాష్ట్ర సీఎం కి కూడా లేఖ రాసింది. భద్రాచలం గ్రామాల వ్యవహారం పొలిటికల్ ఇష్యూగా మారబోతుంది. ప్రజలకు న్యాయం చేయాలన్న తాపత్రయం కంటే క్రెడిట్ తమ ఖాతాలో వేసుకోవాలనే ఆరాటమే ఎక్కువైంది.
భద్రాద్రి పుణ్యక్షేత్రం కొలువుదీరిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 5 గ్రామాల సమస్య ఉంది. రాములవారి సన్నిధిలోని ఆ 5 గ్రామాల సమస్యతోనే భద్రాచలం అభివృద్ధి చెందడం లేదు. దేవస్థానాన్ని ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. విభజన సమయంలో భద్రాచలం చుట్టూ ఉన్న 5 గ్రామాలను అవసరం లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో విలీనం చేశారు. అప్పుడు దీన్ని ప్రతిఘటించిన రాజకీయ పార్టీలు ఆ తర్వాత పదే పదే గొంతు విప్పాయి. ఆ 5 గ్రామాలు మళ్లీ తెలంగాణలో విలీనమైతే భద్రాచలానికి శ్రీరామ రక్ష. భద్రాచలంలో ప్రస్తుతం డంపు యార్డుకు కూడా స్థలం లేకపోవడంతో గోదావరిలోనే చెత్తను డంపు చేస్తున్నారు. ఏపీలో విలీనం చేసిన పిచ్చుకలపాడు, పురుషోత్తమపట్నం, గుండాల, కన్నాయిగూడెం, ఎటపాక గ్రామాలను మళ్లీ భద్రాచలంలో కలపాలన్న డిమాండ్ పెరుగుతోంది. 2022లో భద్రాచలానికి వరదలు వచ్చాక ఈ డిమాండ్ మరింతగా పెరిగింది. గత ప్రభుత్వంలో 5 గ్రామాలు తెలంగాణలోనే అంటే మళ్లీ భద్రాచలంలో కలిపేసినట్లేనన్న ప్రచారమైతే జరిగింది. ఎందుకంటే అప్పుడు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి మంచి స్నేహితులుగా ఉన్నారు. రెండు ప్రభుత్వాల మధ్య సయోధ్య ఉందనే ప్రచారం కూడా జరిగింది. కానీ గ్రామాల విలీనం మాత్రం జరగలేదు. మా 5 గ్రామాలు మాకెందుకు ఇవ్వరు, దీనిపై కేంద్రంతో పోరాడతానని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీ సాక్షిగా కూడా మాట్లాడారు. కానీ ఆ దిశగా ముందడుగు పడలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్న కవిత అప్పుడేమీ మాట్లాడలేదు. ఈ 5 గ్రామాల గురించి గత 10 ఏళ్లలో ఆమె ఎన్నడూ నోరు విప్పలేదు. కానీ ఇప్పుడు మాత్రం పదే పదే ఆ గ్రామాల గురించి మాట్లాడుతున్నారు. కారణం కొంతకాలంగా అన్న కేటీఆర్తోనే తలెత్తిన విభేదాలే. అంతేకాకుండా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలి పదవి నుంచి కూడా తప్పించడంతో కవితకి బీఆర్ఎస్తో దూరం పెరిగిందని స్పష్టమవుతోంది. దీంతో రాజకీయంగా ఉనికి కాపాడుకునేందుకు ఇన్నాళ్లు పట్టించుకోని అంశాలపై దృష్టి పెడుతున్నారు గులాబీ బాస్ బిడ్డ.
తాజాగా పరామర్శల పేరుతో ఎమ్మెల్సీ కవిత ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పర్యటిస్తున్నారు. ఈ 3 నెలల కాలంలోనే 4 సార్లు ఆమె ఉమ్మడి ఖమ్మం జిల్లాకు వచ్చారు. ఏపీలో కలిపిన ఆ 5 గ్రామాలను మళ్లీ భద్రాచలంలో విలీనం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా పదే పదే ఏపీ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. గతంలో కూడా ఆయన ఇదే విషయాన్ని అప్పటి సీఎం కేసీఆర్ దృష్టికి కూడా తీసుకువెళ్లారు. ఇటీవల కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిజామాబాద్కి వచ్చిన సందర్భంగా కూడా 5 గ్రామాలను తిరిగి తెలంగాణలో కలపాలని విజ్ఞప్తి చేశారు. ఇటీవల కాలంలో ఎమ్మెల్సీ కవిత కూడా 5 గ్రామాలను తిరిగి కలిపితే భద్రాచలం అభివృద్ధి జరుగుతుందని చెబుతూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు లేఖ కూడా రాశారు. 10 ఏళ్ల పాటు మౌనంగా ఉన్న కవిత 5 గ్రామాలపై పదే పదే మాట్లాడుతుండటంతో సోషల్ మీడియా వేదికగా కొందరు ఆమెను టార్గెట్ చేస్తున్నారు. మీ నాన్న, అన్న, బావ ప్రభుత్వాన్ని నడిపినప్పుడు ఎందుకు ఈ సమస్యను పరిష్కరించలేకపోయారని ప్రశ్నిస్తున్నారు. పొలిటికల్ మైలేజీ కావాల్సి వచ్చింది కాబట్టే మాట్లాడుతున్నారా అంటూ కవితకు ప్రశ్నలు సంధిస్తున్నారు. 3 నెలల కాలంలో 4 సార్లు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు వచ్చిన కవిత భద్రాచలం దేవస్థానానికి ఉన్న సమస్యపైనే స్పందిస్తున్నారు. రాజకీయంగా స్వతంత్రంగా ఎదిగేందుకు ఆయా జిల్లాల్లో బర్నింగ్ టాపిక్స్ ని కవిత ఎత్తుకుంటున్నారనే చర్చ జరుగుతోంది. ఆ 5 గ్రామాలు మళ్లీ తెలంగాణలో కలిస్తే ఆ క్రెడిట్ని కూడా కవిత తన ఖాతాలో వేసుకుంటారేమో.